ఓకే, తీసుకోండి. తీసుకోనా, తీసుకోనా, తీసుకోండి. ఇచ్చేసేయండి. ఇచ్చేనా?
ఓం చౌడేశ్వరి సరస్వతి భగవతి భారతి, మమ్ము రక్షింప బాలకార్తివి నీవే. తప్పనైనా, తడకు చేదైనా, చంద్రార్కులు గతుకు తప్పి, ఆది కాలమునాడు అభయము బండారు ఇచ్చి, అన్నమునంద వరమందు.
దుర్గవు నీవే, కనక దుర్గవు నీవే, చండివి నీవే, చాముండివి నీవే, మీనాక్షివి నీవే, మధుర మీనాక్షివి నీవే. అందముగా మా నందవరము నెలకొన్న నైకదాంబ, సద్గురు నికరాంబ, శ్రీ వీరచౌడమాంబ.
ఆ శాంభవి, ఆ శాంభవి, కన్నులెర్రగజేసి.
వస్తారు. ఓకే.
ఇచ్చేయ్, బామ్మకి ఇచ్చేయి. ఏమమ్మా?
అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలా, వ్యాపారాలు బాగుండాలా, చేనేత కార్మికులు బాగుండాలా, రైతులు బాగుండాలా, పంటలు బాగుండి అందరూ సుఖ సంతోషంగా ఉండాలా. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండి ముత్తాయి రేఖలతో అందరూ సంతోషంగా ఉండాలా.
ఆ పక్కన ఖాళీ ఉంది.
పరమేశ్, బాగా ముందు ఉండాలా పరమేశ నువ్వు.
ఓకే.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి మా చౌడేశ్వరి దేవి అమ్మవారు దసరా నవరాత్రి ఉత్సవాలు బాగా ఘనంగా నిర్వహించడం జరిగినది. అందులో భాగంగానే మా తౌడవీర క్షత్రియ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యమున నిన్న, ఈరోజు రెండు రోజులు కలిపి దసరా నవరాత్రుల్లో ప్రతి అమ్మవారికి పట్టు చీరల, పట్టు వస్త్రములు సమర్పించడం జరిగినది. అందులో భాగంగానే ఈరోజు లాస్ట్ చివరి రోజు అయినటువంటి మారుతి రాఘవేంద్ర స్వామి నగర్ అమ్మవారిని దర్శించుకోవడం జరిగినది. మన 45 జ్యోతుల కమిటీ వాళ్ళు, మేము, వాళ్ళు ఒకరికొకరు ఐకమత్యముతో మన ధర్మవరంలో దసరా నవరాత్రి ఉత్సవాలు బాగా ఘనంగా నిర్వహించడం జరిగినది. ఎందువల్లంటే మన సనాతన ధర్మం ప్రకారం, ఆనవాయితీ ప్రకారం మన అమ్మవారికి, అమ్మవారి శక్తి స్వరూపిణి, మన ప్రకృతికి మన తల్లి, మనకి తల్లి లాంటిది. అటువంటి అమ్మవారికి మనం దసరా నవరాత్రులు బాగా చేసుకుంటే ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మనందరికీ అంటే వర్షాలు బాగుపడి, పంటలు బాగుపడి, పంటలతో రైతాంగం బాగుండి, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రాజు బాగుంటే మన చేనేత కార్మికులు, వ్యాపారస్తులము అందరం బాగుంటాము. అందులో భాగంగానే అమ్మవారికి, ప్రతి అమ్మవారికి కూడా ఈ దసరా నవరాత్రులతో బాగా చేయాలని చెప్పేసి మా కమిటీ వాళ్ళు మేము అందరం కలిపి ఆ 40 జ్యోతుల కమిటీ వాళ్ళతోనూ మేము వాళ్ళని ఉత్సాహపరుస్తూ ఈ విధంగా చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయాలని చెప్పేసి అని అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రార్థించడం జరిగినది. ఎందువల్లంటే మనం రైతాంగం బాగుంటే పంటలు బాగుంటాయి. ఎందువల్ల చెప్తున్నా అంటే పాత పద్ధతి ప్రకారంగా హోమాలు చేస్తూ ఉంటాము. జ్ఞానము ఎందువల్లంటే యజ్ఞ యాగాదుల ద్వారా ఏదైనా కూడా సాధించవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ అమ్మవారికి మా శక్తి కొద్దిగా పట్టు వస్త్రములు సమర్పించి ఆధ్యాత్మిక ముందు పోవాలని చెప్పేసి అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది మా కమిటీ తరపున, మా సంఘం తరపున కూడా. ఎందువల్లంటే మనం ప్రపంచంలో కూడా యుద్ధాలు జరగడం జరుగుతూ ఉంది. ఎక్కడ కానీ దేశంలో కూడా అశాంతి లేకోకుండా శాంతియుతంగా మన భారతదేశంలో శాంతియుతంగా ఉంటూ ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటూ ఎక్కడ కానీ యుద్ధాలు జరుపుకోకుండా ఆ అమ్మవారు ఆశీర్వాదం అందరికీ ఉండి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంగా ప్రతి జీవరాశి కూడా సకల కోటి జీవరాశి అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అని ఆ అమ్మవారు ఉత్సాహంగా మళ్ళీ మరీ మాకు ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మమ్మల్ని నడిపించాలని చెప్పేసి అని ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తొగటవీర కులస్తులందరికీ నమస్కారము. మా కట్టగట్టి 2 సంవత్సరాలు పూర్తయింది. ఈ 2 సంవత్సరాలలో కూడా అందరూ చాలా సహాయం చేశారు. చిన్నగా మొదలు పెట్టినా కూడా 2 ఏళ్ళకే చాలా అద్భుతంగా బాగా జరిగింది. అంటే అందరూ దాతలందరూ ముందుకు రావడం వల్ల కట్ట బాగా అభివృద్ధి చెందింది. అందరూ ప్రతి శుక్రవారం ఆడవాళ్ళందరం కలిసి లలితా సహస్రం చదవడం మేము కట్ట కట్టిన తర్వాతే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినప్పుడు నలుగురమే ఉన్నాము. కానీ పూర్తి అయ్యేసరికి ఇప్పుడు శుక్రవారం శుక్రవారం ఒక 10 మంది దాకా వస్తున్నారు. ఇలా బాగా జరగాలని దాతలందరూ వచ్చి బాగా కట్టని ఇంప్రూవ్ చేసినారు. అన్నగారు కూడా కట్టకు మంచి హెల్ప్గా నిలబడినారు. అందువలన కులస్తులందరం చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడున్న నేసే వాళ్ళందరూ కట్టకి ప్రతిరోజు నమస్కరిస్తున్నాము. వేరే వేరే ఆలయాలకు వెళ్ళాలంటే ప్రతిరోజు వెళ్ళే వాళ్ళం కాదు. కట్ట ఈ వీధిలోనే ఉండడం వల్ల ప్రతినిత్యం వస్తున్నాం గుడికి. ఈ మాకు చాలా బాగా అనిపించింది. ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలిగింది కట్ట కట్టడం వల్ల.
దసరా ఉత్సవాలు
మాది మారుతి రాఘవేంద్ర నగర్. ఇక్కడ దసరా ఉత్సవాలు ఈ 10 రోజులు చాలా ఘనంగా చేసినాము.
దసరా ఉత్సవాలు ఏమేమి జరుగుతున్నాయి పూజలు?
మార్నింగ్ టైం కుదరదు, అందరు ఇక్కడ మగ్గం నేసే వాళ్ళే ఉన్నారని మేము ఈవినింగ్ టైం చేస్తున్నాము. ఈవినింగ్ టైం బాగా అందరము ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి బాగా ఘనంగా పూజ చేస్తున్నాము.
ఓకే.
విజయ చౌడేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని మాకు ధరించి ప్రదర్శనమిచ్చేలాగా తయారు చేశారు. అలాగే భక్తులందరూ ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా జరుపుకున్నారు. 2 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ వెలసింది. వెలసినప్పటి నుంచి మాకు ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా బాగా జరుపుకుంటున్నాము. ఇక్కడ సాక్షాత్ అమ్మవారు వెలసినదిగా మేము నమ్ముతూ భక్తులను కూడా ఎంతో మందికి ప్రచారం చేస్తూ మేము ఇంకా ఈ కట్టని ఇంప్రూవ్ చేయాలని ఆశిస్తున్నాము.
బాబు సైడ్ అమ్మా, సైడ్ అయిపా. మీ డాడీకి. తల్లి. ఓకేనా? ఓకేనా? ఇచ్చేసేయి. ఓకే, ఇచ్చేసేనా అన్నా? ఇచ్చేసేయండి అన్నా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న, ఒక నిమిషం.
పోతుంది కదా సన్మానము. అది అయిపోయినాక నీ ఇష్టం, ఎంతసేపు ఉండు.
కార్తకామ్యగోత్రయజమానస్య అర్కకులగోత్రోద్భవస్య బాలాజీనామస్య గీతాంజలి నామధేయస్య ఖండికా నామధేయస్య జయప్రకాశ ఆంజనేయ నామధేయస్య అభిలాష నామధేయస్య రాజేష్ కుమార్ నామధేయస్య యజమానస్య హనుమతగోత్రోస్య వెంకటనారాయణ నామధేయస్య
Thank you, thank you.